ఏదైనా తప్పులు తప్పులున్నా ఏదైనా మాట్లాడకూడదు మాట్లాడినా క్షమించండి వేదికపై ఉన్న ఎంపీపీ గారికి ఎంపీటీసీ గారికి కృష్ణారెడ్డి అన్నకి అక్కకి అందరికి నా నమస్కారాలు పొద్దున్నీ మండు టెండ్ అనుకోకుండా నాతో పాటు ఎంత మంది మహిళలు నడిచారంటే అడుగులో అడుగు వేసి వాళ్ళు అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అక్కరా అక్కరా వెళ్దాం వెళ్దాం అని అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా మీరందరికీ పేరు పేరున తిరుగు మంచి నా కష్టాన్ని కూడా పంచుకొని నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్నకు ఓటేయండి మా పూజ ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మావయ్య గారు ఆ రోజు దొన్నకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు అమ్మా ఒక్కటే గుర్తుపెట్టుకో దొనకొండ మండలం అనేది నా మానసు పుత్రిక లాంటిది నేను ఎప్పుడు నేను ఎప్పుడు దొనకొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మా మనందరం కూడా మన ఫ్యామిలీ మొత్తం కూచేపల్లి కుటుంబం ఎప్పుడు దొనకొండ ప్రజలకి మీ అందదండలకి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము అందరికీ చెప్తున్నాను మామయ్య గారు చెప్పింది ఒకటే మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే ఆకలిలో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడం కష్టంలో ఉన్న వారికి కష్టంలో ఉన్న వారికి కొండంత సాయం చేయటం బాధలో ఉన్న వారికి ఓదార్పు ఇవ్వటం ఈ మూడు తప్ప మా మామి మాకు ఏమీ నేర్పించలేదు మేము అదే బాధలో నడుస్తాము ఇరవై ఏళ్ళగా ఎన్ని పదవులున్నా పదవులు లేకపోయినా దర్శ నియోజకవర్గాన్ని మేము అంటి పెట్టుకొని ఉన్నామంటే అది మీ అందరి ప్రేమ మీరు మాపై చూపించే అభిమానం ప్రత్యక్ష పార్టీలు చూస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు ఐదేళ్ళక ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రెండోసారి పోటీ చేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఈ దర్శన నియోజకవర్గం ఏది మా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం మీ అందరికి కూడా తెలిసి ఉండాలి నేను ఈ నియోజకవర్గ ఆడపిల్లని முல்லைபொரு மண்டலம் கமல் மண்ண